నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పాటలు పాడే గాయకులుగా ఎదగాలనుకుంటున్నారా? పాటలు పాడేందుకు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. హైదరాబాద్ పట్టణానికి చెందిన పిట్లం కొండలరావు ప్రముఖ గాయకుడు. పలు ఈవెంట్లలో పాటలు పాడుతూ ప్రేక్షకులను, వీక్షకులను ఆకట్టుకున్నారు. పాటలు పాడేందుకు సంగీతం లేదని నిరాశపడక ట్రాక్ ద్వారా పాటలు ఉన్నది ఉన్నట్టుగా గాత్రాన్ని ఆలపించి తన టాలెంట్ ఏంటో నిరూపించుకుంటున్నారు డాక్టర్ కొండలరావు. అమృతవర్షిణి సంస్థ ద్వారా ఎందరో కళాకారులకు, గాయని గాయకులకు అవకాశాలు కల్పిస్తూ అప్కమింగ్ సింగర్గా రాణిస్తున్నారు డాక్టర్ కొండలరావు. వారితో మా ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రత్యేక ఇంటర్వ్యూ.
హాయ్ అండి, నా పేరు స్వరశ్రీ డాక్టర్ పెట్ల కొండలరావు. నేటు not only singer అండి, నేను సామాజికవేత్త కూడా. నాకు అమృత శ్రీవర్షిణి సాంస్కృతిక సేవా సంస్థ అని ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ద్వారా ఎంతోమందికి పేదవారికి మరియు అనాథలకి సహాయ సహకారాలు అందిస్తుంటాను. నేను అదేవిధంగా ఈ సంస్థ తరపు నుంచి కొంతమంది యువకుల్ని ప్రోత్సహిస్తుంటాను. ఈ సింగర్స్ కొత్త కొత్త అప్కమింగ్ సింగర్స్కి నా సంస్థలో నేను ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు అప్కమింగ్ సింగర్స్ని ఎంకరేజ్ చేస్తుంటాను. ఇప్పటికి మంది ఇప్పటికీ వందలాది మంది సింగర్స్ని నేను పరిచయం చేశాను నా సంస్థ తరూన. అదేవిధంగా ఓల్డేజ్ హోమ్లు, అనాథాశ్రమాలు, రీసెంట్గా ఓల్డేజ్ హోమ్లో కూడా మనం ayurvedic camp, free ayurvedic camp ఒకసారి కండక్ట్ చేశాము. అదేవిధంగా మన దుప్పట్ల పంపిణీ కూడా రీసెంట్గా దుప్పట్ల పంపిణీ కూడా మన రైల్వే స్టేషన్, కాచిగూడ రైల్వే స్టేషన్లో ఒక డెబ్బై మందికి దుప్పట్లు పంపిణీ చేశాము. ఇదే మంత్లో లాస్ట్ గాంధీ హాస్పిటల్ దగ్గర ఒక త్రీ హండ్రెడ్ ఎయిటీ నెంబర్స్కి అన్నదాన కార్యక్రమం, అన్న వితరణ కార్యక్రమం చేశాము. కొంతమంది సమ కొన్ని సంస్థలతో టైఅప్ అయ్యి వాళ్ళ ఆధ్వర్యంలో మాది కలుపుకొని కొంతమంది ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటాను. అదేవిధంగా మనకి కొత్త కొత్త సింగర్స్ని ఎంకరేజ్ చేయడం, కొన్ని ఈవెంట్స్ కూడా చేస్తుంటామండి. బయట కమర్షియల్ ఈవెంట్స్ కూడా వెళ్తుంటాను. నా number double nine one double two double nine six four seven. మా ఈవెంట్స్ వచ్చి వీకే ఈవెంట్స్ అండి. మీకు ఎటువంటి మ్యారేజెస్ ఈవెంట్స్, బర్త్డే పార్టీస్, ఇంకా జబర్దస్త్ కాడ నుంచి, లైటింగ్ సిస్టమ్స్ కాడ నుంచి, మీద పూల డెకరేషన్స్ కాడ నుంచి, ఇంకా mehndi mehndi function, get togethers, ఇంకా చాలా చాలా మీకు ఎటువంటి ఒకేషన్, మీకు ఎటువంటి సందర్భంలో మీకు ఎంటర్టైన్మెంట్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. నా number double nine one double two double nine six four seven. Kondalarao, organiser, singer. Thank you.
Sir, మీరు సింగర్ కావాలని ఎందుకు అనుకున్నారు?
సింగర్గా కావాలంటే యాజ్ లైక్ మా ఫ్యామిలీలో చాలామంది చాలా బాగానే పాడతారు. కొద్దిగా హమ్మింగ్ చేసి పాడేవాళ్ళు కూడా ఉన్నారు. మా పెద్దమ్మ వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు వరి నాట్ల దగ్గర చాలా పాటలు పాడేవాళ్ళు. అట్టా నాకు కొద్దిగా ఆ పాటల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అదేవిధంగా నేను స్కూల్ లెవెల్కి వచ్చిన టైంలో మా డాడీ కూడా కొన్ని పాటలు మూవీ పాటలు రాసి పాడేవాడు. నాకు అంత గుర్తుండేది కాదు. మా daddy army, Indian army, two times వారికి వెళ్ళారు. మా డాడీ పేరు పెట్లు శంకరయ్య, నాయకులో రిటైర్డ్ అయ్యారు. తర్వాత మా మమ్మీ హౌస్ వైఫ్. నాకు ఆ విధంగా ఇంట్రెస్ట్ వచ్చింది. మా బాబాయ్ వాళ్ళు కూడా నాటకాలు వేసేవాళ్ళు, హరిశ్చంద్ర నాటకం అట్ట. మా మామల తరపు నుంచి కూడా మా మామగారు తిరుపాలు, ఆయన కూడా నాటకాలు వేసేవాడు, అర్జునుడిగా మెప్పించేవాడు అని ఇన్నా. నేను పెద్దయ్య, నేను ఊహ తెలిసే టయానికి వాళ్ళందరూ అవి ఆ ఆ వృత్తిని వదిలేసి వేరే వృత్తిని చూసుకున్నారు. అయినా ఆ జీన్స్ వల్లనే ఏమో తెలీదు, నాకు కూడా ఆ పాటల మీద ఇంట్రెస్ట్. నేను ఎక్కువ బాలసుబ్రహ్మణ్యం పాటలు ఎక్కువ పాడతా. ఆయన అంటే చాలా అభిమానం, ఇంట్రెస్ట్. ఆ విధంగా పాటల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఆ విధంగా ముందుకు వస్తున్నాను. చిన్న చిన్న ప్రోగ్రామ్కి, మ్యారేజ్ ఈవెంట్స్ కూడా వెళ్తుండేవాడిని. అటట ఇంట్రెస్ట్ పెరిగి కొన్ని పాటలు దాదాపు నాలుగు లాంగ్వేజెస్ పాడతానండి నేను. Not only Telugu, Telugu, Kannada, Hindi, Tamil.
Tamil పాట ఏమైనా పాడగలరా? పాడండి ఒక పాట.
என்ன நினைச்சே நீ என்ன நினைச்சே, நான் கஞ்சிக்குள்ளே எண்ணி போடு கச்சி போடே, வித்துன விச்சே விச்சன்ன விச்சே, நான் கஞ்சிக்குள்ளே கஞ்சி போரே விச்ச போரே, அஞ்சாறு கச்சுக்குள்ளே சஞ்சாறு வெட்டு, என்ன நினைச்சே நான் என்ன நினைச்சே, நீ கஞ்சிக்குள்ளே என்ன வேறு கட்டி போடே. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం.
ఏ సినిమా
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తరిమిన ఆరు కాలాలు ఏడు లోకాలు చూడలేని జతలో, జగడపు యాడలేనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల వందాల బంగారు క్షణమి తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము.
రాసిన పాటలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. నేను రాసిన పాటలు నేను చిన్నప్పటి నుంచి రాసి పాడేవాడిని. డిగ్రీ లెవెల్లో, డిగ్రీలో కూడా నేను రాసి పాడిన పాటలు ఉన్నాయి. ఆగస్టు ట్వంటీ సిక్స్త్కి నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఒక పాట రాసి పాడాను. చాలా ఆదరణ. నా దేశం అన్నిటిలో గొప్పదిరా, అందులో పుట్టడం ఓ వరం, అన్యమత కులాలకు పుట్టినిల్లు నా దేశం ఓ.